హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామో చూడండి. చిన్నుని మధ్యలో పెట్టుకుని మరీ వెళ్తున్నాం వర్షాన్ని. అంత రిస్క్ ప్రయాణం మేము ఎందుకు చేస్తున్నామంటే మీకు చెప్తాను వినండి. ఈరోజైతే జాయ్ చిన్న జాయల్ స్కూల్లో చిన్నుని కూడా జాయిన్ జాయిన్ చేసాం కదండి. అక్కడికి యూనిఫామ్కి అయితే రమ్మని ఫోన్ చేశారు. చూడండి ఊడిబాడవలు అవన్నీ ఎంత అందంగా ఉన్నాయో. వర్షానికి వెళ్తున్నాం మేము. ఇంకా ప్రకృతి చాలా అందంగా ఉందండి. ఆ ఊరి సైడు చాలా బాగుంటుందండి వాతావరణం. చూడండి వర్షానికి తడిచి మొక్కలు చాలా గ్రీన్గా కనిపిస్తున్నాయి, పచ్చ పచ్చని వాతావరణం చూడండి. పల్లెటూరు అవి తోటకూర, గోంగూర, కంద మొక్కలు ఇవన్నీ కూడా మా సైడ్ చాలా బాగా పెరుగుతాయండి. వర్షాకాలం చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మేము వర్షం వచ్చేసినా మేము తీసుకెళ్ళడానికి కారణం అదేనండి. టీచర్ గ్రూప్లో మెసేజ్ అయితే పెట్టారండి, మా పిల్లోడికి యూనిఫామ్ తీసుకుంటే రమ్మని. ఎంట్రన్స్కి అయితే వచ్చేసామండి. ఈ దారిలో అయితే వెళ్ళాలి స్కూల్ కాడికి. స్కూల్ కాడికి అయితే వెళ్ళాలండి. చూడండి అదిగోండి ఫ్లెక్సీ, అదే లాస్ట్ ఇయర్ది. ఈ ఇయర్ది పాస్ అయిన ఫస్ట్ క్లాస్ వచ్చిన పిల్లలందరిది ఫ్లెక్సీ అయితే వేయించారు. ఈ రోడ్ నుంచి వెళ్ళాలి. వా చూడండి రోడ్డులు ఎంత తడిచిపోయినాయో చూడండి. మీ పిల్లల్ని కూడా అలా బయటికి తిప్పొద్దు. నేను ఎందుకు తిప్పుతున్నా, నేను ఎందుకు తీసుకెళ్ళానంటే వాడిని తప్పలేదండి మాకు. ఆ కొబ్బరి చెట్లు అవన్నీ చూడండి. స్కూల్కి అయితే వచ్చేసాం చూడండి. ఎంట్రన్స్ వంద వానతో చాలా బంద బందగా ఉంది, చిరాగ్గా ఉంది కదండి చూడండి. అయినా మా పిల్లల్ని తీసుకెళ్ళని తప్పలేదు. అదిగోండి స్వర్ణభారతి స్కూల్ బస్సులు అండి. ఇవి మెరిట్ వచ్చిన పిల్లలవి అండి. అదిగోండి త్రీ స్టేర్స్ బిల్డింగు. అందులో లాస్ట్ ఇయర్లో మా జాయ్ అయితే ఉంటాడు. కానీ పర్మిషన్ ఇస్తారో లేదో తెలియదండి మేడం. ఇవైతే నర్సరీ పిల్లలు, ఫస్ట్ క్లాస్ నర్సరీ నుంచి థర్డ్ క్లాస్ వరకు ఆడుకునే పిల్లల దగ్గర ఉండేది. ఉయ్యాల జారిది, అది రంగుల రాట్నంలా ఉంటుంది కదండి, అది కూడా చూడండి. మా ఆయన గారు అయితే తీసుకెళ్తున్నాడు చూడండి. నేనైతే వీడియో తీసుకొస్తున్నాను. ప్రతి పేరెంట్ కూడా అది వెళ్ళి యూనిఫామ్ తీసుకుంటున్నారండి. వాళ్ళ పిల్లల సైజ్ ఎంతో ఏంటో చూసుకుని మరి వెళ్తున్నారు. నేను కూడా వెళ్ళానండి. మరి మేడం ఉన్నారో లేదో తెలీదు, చూడాలి. చూడండి యూనిఫాము మళ్ళీ మళ్ళీ మేము వెళ్తే వాడికి టైట్ అవుతుందో లూజ్ అవుతుందో తెలియదు కదండి. అందుకని మేమైతే వాడిని కూడా తీసుకెళ్ళి వస్తుంది. ఆ టీచర్ ఎవరంటే అడ్మిషన్స్ జరుగుతున్నాయి కదండి స్కూల్లోనూ, ఆ టీచర్ గారండి ప్రే పేరెంట్స్తో మాట్లాడుతున్నారండి ఆవిడ. చూడండి ప్రిన్సిపల్ మేడం గారు అయితే మమ్మల్ని లోనకి పిలిపి పిలిచారు. చిన్నుని అల్లరి చేయకు, మిస్ కొట్టేస్తారని అని చెప్తే మా చిన్ను చూడండి చేతులు ఎలాగైతే కట్టేసుకున్నాడో. నేను చెప్పిన మాట వింటున్నాడండి. మేడం కొట్టేస్తారని భయం అండి. నేను ఎలా చెప్తే అలాగే వింటున్నాడు. కానీ ఆడేం అలాగేం కాదండి, చాలా అల్లరైతే చేస్తాడు. మేడం ఉండని అయితే అలా చూస్తున్నాడు. యూనిఫామ్ వేస్తే మేడం పిలిపి పిలిచి నాకు ఇచ్చారండి. వాడి సైజ్ అయితే ఎలా ఉందో ఏంటని నేను లోనికి వెళ్ళి మరీ చూసుకున్నాను. మేడము నేను నర్సరీ కదా అని అడిగారండి. చూడండి దానికైతే థర్టీ పదమూడు వందలు అయితే తీసుకున్నారండి. ఆ రెండు యూని రెండు జతలు అయితే తీసుకొచ్చామండి. వారమంతా వెయ్యాలి కదండి, ఒకరోజు వైట్ ఉంటుందండి.
మళ్ళీ అక్కడేమో యూనిఫామ్ ఇచ్చారు. మళ్ళీ ఎదర ఇంకో మేడం దగ్గర బెల్ట్ తీసుకోవాలండి. దేనికి అదే సెపరేట్గా కొనుక్కోవాలి. బెల్ట్కి వచ్చి వంద రూపాయలు, యూనిఫామ్ వచ్చి పదమూడు వందలండి. చూడండి, ఈ బెల్ట్ కూడా తీసుకోవాలి. యూనిఫామ్ వేసిన తర్వాత బెల్ట్ పెట్టాలి కదండి, అందుకని బెల్టే బెల్ట్ కూడా తీసుకుంటున్నాం. చూడండి, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే లైక్ చేయండి. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. నా వీడియోస్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మరి కొందరికి కూడా వీడియోస్ పంపుతుందండి. చూడండి, చిన్ను ఆల్రెడీ రెడీ అయిపోయి కూర్చున్నాడు. యూనిఫామ్ బిల్డ్ కూడా తీసేసుకున్నామండి. ఆ ఉయ్యాల కాడికి వెళ్దామమ్మా, ఊగుదామమ్మా అని అంటున్నాడండి. మేమైతే వానగా ఉంది కదా, భయం భయంగా అనిపిస్తుందండి జారిపోతాడేమోనని. అయినా కానీ పట్టుకుని ఊపుదాం అన్నట్టుగానే వెళ్తున్నాం. చూడండి, అన్నీ చాలా బాగుంటాయండి పిల్లలకి. మా చిన్ను ఈరోజు స్కూల్కి నేను పంపించలేదండి యూనిఫామ్ గురించే కేవలం. ఆడిని కూడా తీసుకువచ్చడం సైజు కోసమేనండి. ఎక్కుతాను ఎక్కుతానని ఏడుస్తున్నాడండి. కానీ ఆ ఉయ్యాల మొత్తం అదంతా కూడా తడిచిపోయినాయండి. దాని నిండా నీళ్ళు అయితే నిండిపోయి ఉన్నాయి. అందుకని అవన్నీ తుడిచి మా ఆయన గారు అయితే ఎక్కిస్తానంటున్నారు, పట్టుకుని ఊపుతానంటున్నాడు. జారిపోతాడన్న భయం అండి మాకు. చూడండి, గొడుగేసుకుని మరి ఆయన వెనకాల ఓపికగా అయితే తిరుగుతున్నాడు. చూడండి, మా చిన్ను ఎక్కిస్తున్నాడు, ఏదోలా ఎక్కించి ఊపుతున్నాడు. ఎక్కించిన తర్వాత చూడండి ఎక్కిస్తున్నాడు. ఎక్కించిన తర్వాత ఏడ్చేస్తున్నాడు అండి వాడు. వద్దు వద్దు అమ్మ, నేను ఎక్కనమ్మా, నేను ఎక్కనమ్మా అని ఏడుస్తున్నాడు. అయినా కానీ ఆయన అయితే ఎక్కించారు. ఎక్కించి పట్టుకుని ఊపుతున్నాడు. ఆడు నవ్వడం ఏడవడం కూడా ఒకసారి చేసేస్తున్నాడు, పట్టుకోమంటున్నాడు అండి. ఇవన్నీ కూడా టీచర్ పర్యవేక్షణలోనే జరుగుతాయండి. ఆయామ్మలు ఉంటారు, వాళ్ళందరూ కూడా చూసుకునే ఆడిపిస్తారు. ఎందుకంటే చిన్న పిల్లలు కదా, పడిపోని అంటే మళ్ళీ దెబ్బలు గట్ట తగులుతాయి. అదే పేరెంట్స్గా కంప్లైంట్లు గట్ట మేము మళ్ళీ పిల్లలకి ఏమన్నా అయితే పేరెంట్స్ ఊరుకోరు కదండి. ఇవన్నీ కూడా టీచర్లు ఆయంలో అందరూ పర్యవేక్షణలు ఉంటారు. చాలా కేర్గా చూస్తారండి స్కూల్లో పిల్లల్ని. కేవలం అందుకని మాత్రమే జాయిన్ చేసామండి. పైగా మా పెద్ద పిల్లోడు కూడా ఇక్కడే కదండి. వాడిని చూడడానికైనా చేయడానికైనా అలవాటు అవుతుంది కదండి. ఆడితో పాటు ఆడితో పాటు వెళ్తాడు, ఏ బెంగ లేకుండా వెళ్తాడు అని మేము చూస్తున్నానండి. జాయిన్ అయితే స్కూల్కి రూమ్లోకి వెళ్ళి చూద్దాం అనుకున్నామండి. మేడమ్స్ అయితే పర్మిషన్ ఎవరు ఇవ్వలేదు. మేము అలా యూనిఫామ్ తీసుకుని మేము ఇంకా వర్షం వచ్చేస్తుందని ఆగిపోయేసరికి లంచ్ బ్రేక్ అయిందండి. లంచ్ తీసుకోవడానికి పిల్లలందరూ వచ్చారు. చూడండి, ఈరోజు అది వైట్ డ్రెస్, వైట్ యూనిఫామ్ అండి. హ్యాండ్ వాష్ చేసుకుని లంచ్ తినడానికి వెళ్తున్నారండి. జాయిన్ అయితే చూపించలేదు చూడండి. సో ఇదేనండి మా పిల్లోడు చదివి స్కూల్ అండి, Swarnabharathi English medium high school Dharmavaram అండి. మాదైతే రాగాలపల్లి తాళ్ళపూడి దగ్గర అండి. చూడండి, చాలా బాగా వర్షం. అదిగోండి ఆల్రెడీ రెడీ అయిపోయాడు గొడుగు పట్టుకుని. వర్షం వస్తుందన్నా కానీ వినట్లేదు చూడండి.
బస్సులు అవేనండి. పిల్లల్ని ఒక మా మా ఊరికి మాకు ప్రత్యేకంగా ఒక బస్సు ఉంటుందండి. ఆ బస్సులోనే తీసుకొచ్చేస్తారండి. మళ్ళీ స్కూల్కి స్నాక్స్ కావాలి కదండి. పొద్దున్న ఏడున్నరకి వెళ్ళిపోతారు పిల్లలు, ఆరు పావు ఆరు అలా అయిపోద్దండి వచ్చేసరికి. మళ్ళీ పిల్లలకి పప్పులు గట్ట కావాలి. మళ్ళీ స్కూల్ వచ్చి ఇంటికి వచ్చేసరికి లేట్ అయిపోద్ది, ఆకలేస్తుంది కదానండి. మళ్ళీ టీచర్స్ మళ్ళీ అక్కడ వాళ్ళకి పిల్లలకి స్నాక్స్ ఎక్స్ట్రా పెట్టి పంపించమని మాకు చెప్తారండి. మేము అందుకని ఇంక ఎన్ని ఎలా ఉన్న పిల్లలకి స్నాక్స్ అయితే కొనడానికి వెళ్ళామండి. అక్కడ ఫ్రెష్గా అమ్ముతారు. టేస్ట్ ఎలా ఉందో లే ఎలా ఉన్నాయో ఏంటో ఫ్రెష్గా కాదని మేము చూస్తున్నామండి. మేము కావాల్సినవి అన్నీ చెప్తుంటే అంకుల్ ప్యాక్ చేస్తున్నారు చూడండి. మాకు అన్నీ రీజనబుల్గా ఉన్నాయండి, రేట్లు బాగున్నాయండి. చూడండి, మేమైతే మాకు కావాల్సినవన్నీ కట్టించుకుని డబ్బులు అయితే ఇచ్చేసామండి. జాయ్ స్కూల్ నుంచి అయితే వచ్చాడు. తను స్నాక్ కింద అయితే తింటున్నాడు చూడండి. వాడికి బయట నుంచి మేము వస్తూ వస్తూ తీసుకొచ్చామండి. స్కూల్ నుంచి వచ్చాడండి. వచ్చిన వెంటనే ఆకలేస్తుందని ఏడుస్తారు కదండి. వాడికి ఇచ్చాము చూడండి, తింటున్నాడు వాడు. ఎలా ఉందిరా అని అంటే బాగానే ఉందిలే, బాగుందో బాగోలేదో కూడా తిట్టలేదు, బాగానే ఉందిలే అన్నట్టుగా అని అంటున్నాడండి. చూడండి, మన యూనిఫామ్ తీసుకొచ్చామని చెప్పాం కదండి. అది చిన్నదయిందో పెద్దదయిందో మేము చెక్ చేసుకోవాలి కదండి. అందుకని తనైతే వేస్తున్నారు చూడండి. యూనిఫామ్ బెల్ట్ అవన్నీ పెట్టి ఎలా ఉందో చూస్తున్నారండి. సైజులు చూసుకో మళ్ళీ రేపు పొద్దున్నే స్కూల్కి పంపించేయాలి కదండి. రెండు యూనిఫామ్లు అయితే తెచ్చామండి. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ ప్లీజ్, లైక్.